హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. మనం శుక్రవారం పూజ చేసుకునేటప్పుడు అమ్మవారి ముందు నిండుగా పసుపు కుంకుమలు పెడుతూ ఉంటారు కదండి. అలా పెట్టడం వల్ల చాలా మంచిదంట. నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. ఇక ఈ శుక్రవారం అయితే అమ్మవారి ముందు ఇలాగా పసుపు కుంకుమ నిండుగా ఏర్పాటు చేసుకుందాం అనుకుని స్టార్ట్ చేశానండి. మనం ఇదేంటంటే రాగి కానీ, ఇత్తడి కానీ, వెండి ఇలా ఏదైనా పెట్టుకోవచ్చు. స్టీలు, ఇనుము కాకుండా ఉంటే సరిపోతుంది. నేనైతే మట్టి కుండలు చిన్నవి తీసుకున్నానండి. ఇవేంటంటే మనకి దీపావళికి అమ్ముతారు కదా, అవి నా దగ్గర కొత్తవి ఉన్నాయండి, అవి తీసుకున్నాను. వాటికి ఇలా చక్కగా కొద్దిగా పసుపులో నీళ్లు వేసేసి కలిపేసి ఆ కుండలకి చుట్టూ కూడా పసుపు రాసేస్తున్నాను. మనకి మామూలుగా అయితే దేవుడి దగ్గర 4 గిన్నెలతో ఒక స్టాండ్లా ఉంటుంది కదండి, దాంట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం వేసుకుంటూ ఉంటాము. అది కాకుండా అమ్మవారి ముందు ఎదురుగా పసుపు కుంకుమ నిండుగా పోసి ఉంచితే ఇంట్లో చాలా మంచిదంటండి. అంటే సౌభాగ్యం ఎప్పుడు బాగుంటుంది అని చెప్పంటే సరే అని చెప్పి ఈరోజైతే ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇది మీకు కూడా షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మట్టి కుండలే అవసరం లేదండి, మీ దగ్గరున్న వీలుని బట్టి ఏదైనా పెట్టుకోవచ్చు. ఇవి చిన్న చిన్నగా బాగున్నాయి, అమ్మవారి ముందు విగ్రహానికి కూడా సరిగ్గా సరిపోతున్నాయి, అందుకని నేను ఇవి తీసుకున్నాను. ముందైతే ఇవి కొత్తవి కాబట్టి కొద్దిగా చమ్ముంటుంది కదండి, వీటిని కొంచెం వాటర్లో వేసి నానబెట్టేసాను ఒక 2 గంటల పాటు. తర్వాతే శుభ్రంగా స్క్రబ్బర్ పెట్టి కడిగేసిన తర్వాత ఆరబెట్టేసాను. ఆరబెట్టిన తర్వాత పసుపు రాస్తున్నాను. లేదంటే దీంట్లో తేమ ఉంటుంది కదా, మనం పసుపు కుంకుమ వేసుకున్నప్పుడు ఆ తేమ లాగేసి కొంచెం పాడైపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కాస్త అలాగ ఎండలో ఆరబెట్టిన తర్వాత తీసి పసుపు రాస్తున్నానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అన్నాను కదండి, రాగి కానీ ఇత్తడి కానీ చిన్న చిన్న బౌల్స్ తీసుకుందాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఈలోగా నాకు ఇంట్లో ఇవి కనిపించాయి అనమాట. సరే తీసుకునేలోగా చక్కగా అమ్మవారి ముందు ఈ విధంగా పెట్టుకుందామని అయితే ఈరోజు చేస్తున్నానండి. సరే మీకు కూడా చూపించినట్టు ఉంటుంది కదా అని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇలా పసుపు రాసిన తర్వాత చూసారా కుండలు ఎంత నిండుగా కనిపిస్తున్నాయి కదండి, చిన్న చిన్నగా ఉన్నా కూడా చాలా బాగున్నాయి అనమాట. వీటిని ఇంకా పక్కన పెట్టేశాను. ఈలోగా ఇవి ఆరుతాయి కదా, మనం పసుపు కుంకుమ రెడీ చేసుకుందాం. ఈలోగా ఇక్కడ నేను కాస్త పసుపు అలాగే కాస్త కుంకుమ తీసుకుంటున్నానండి. ఇవేంటంటే మనకి ఆ మట్టి పాత్రలు అంటే ఆ చిన్న కుండలు ఎంత ఉన్నాయో దానికి సరిపడా మాత్రమే తీసుకుంటున్నాను, మరి ఎక్కువగా వేసినా మిగిలిపోతుందని నిండా వచ్చేటట్టు తీసుకుంటున్నాను అనమాట. ఇక దీంట్లోకి నేను అమ్మవారికి చాలా ఇష్టమైన మంచి సువాసన భరితమైన జవ్వాది పౌడర్ వేస్తున్నానండి. ఇది వేసుకోవడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. అలాగే మనం దాంతో పూజ చేసినప్పుడు కానీ అది మనం ధరించినప్పుడు కానీ మంచి సువాసన వస్తూ ఉంటుంది. అమ్మవారికి కూడా ఇష్టం కాబట్టి అది కాస్త పసుపులోని కొంచెం కుంకుమలోని కూడా వేశాను.
దీంతో పాటుగా కాస్త పచ్చకర్పూరం తీసుకుని దాన్ని కూడా పొడి చేసి వేసానండి పసుపులో కుంకుమలో కూడా. దీనివల్ల కూడా మంచి సువాసన వస్తుంది. అలాగే మనం వేసిన కుంకుమకు కానీ పసుపుకు కానీ పురుగు ఎక్కువ రాకుండా ఉంటుంది. అందుకని వేసి కలుపుతున్నాను. ఇది కలుపుతుంటేనే మంచి సువాసన వస్తూ ఉందండి. ఇంకా మనం దీంతో పూజ హ్యాపీగా దేవుడికి చేసుకోవచ్చు. ఈ విధంగా పసుపు కుంకుమ రెడీ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఈ మట్టి కుండలకు కూడా చక్కగా చుట్టూ కూడా కుంకుమ బొట్లు పెట్టేసుకుంటున్నానండి. ఇవి పెట్టిన తర్వాత ఇవి ఇంకాస్త నిండుగా అనిపించాయి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకుని ఇలాగా మట్టి కుండల్లోకి పసుపుని కుంకుమని కూడా వేసుకుంటున్నానండి. ఎక్కడా ఖాళీ లేకుండా నిండుగా వేసుకోవాలి. అంటే వెలిత అనేది లేకుండా నిండుగా పోసి పెట్టుకోవాలన్నమాట. అందుకని ఒకసారి ఇలాగా ట్యాప్ చేశాను, లోపల ఏమన్నా ఖాళీ ఉంటే వెళ్తుందని ఒకసారి ట్యాప్ చేసిన తర్వాత పైనుంచి ఫుల్గా వేసేసాను అనమాట. అందుకే ప్లేట్ కూడా పెట్టుకున్నానండి కింద కింద పడే ఛాన్స్ లేకుండా. ఈ విధంగా రెండు మట్టి పాత్రల నిండా కూడా పసుపు కుంకుమ నింపేసి పెట్టుకుంటున్నానండి. ఇదేంటంటే అమ్మవారి ముందు పెట్టి మనం రోజు పూజ చేస్తాం కదా, గౌరీ పూజ కానీ లేదంటే అమ్మవారి పూజ కానీ చేసుకుంటాం కదా, అలా చేసుకోవచ్చు. దీంట్లో ఏమైనా కాస్త ఖాళీ అనిపిస్తే నిండా నింపేసి కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి మన పసుపు కుంకుమ పాత్రలు అయితే చక్కగా రెడీ అయిపోయి చూడ్డానికి ఎంత నిండుగా ఉందో అండి. మీకు వీడియోలోనే కాదండి, నిజంగా చూస్తుంటే కూడా ఎంత ముద్దుగా అనిపించిందో నాకు. ఇప్పుడు మనం ఈ పసుపు కుంకుమ పురుగది రాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండడం కోసమని లవంగాలు ఉంటాయి కదండి, పసుపులో ఒకటి కుంకుమలో ఒకటి వేస్తున్నాను. అలాగే మనం లక్ష్మీ అమ్మవారికి దీపం పెట్టినప్పుడు కూడా ఈ లవంగాలు వాడతాం కాబట్టి, లక్ష్మీప్రదం కాబట్టి హ్యాపీగా వేసుకోవచ్చు అనమాట. మనం దీంట్లోంచి కుంకుమ పసుపు తీసి అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. నేను ఇంట్లో పూజ చేసేసిన తర్వాత అమ్మవారి ముందు ఈ పసుపు కుంకుమ పాత్రలను అయితే పెడుతున్నానండి. చెప్పాను కదా, మీ వీలుని బట్టి మీ దగ్గర వెండి కానీ రాగి కానీ ఇత్తడి కానీ ఏది ఉన్నా పెట్టుకోవచ్చండి. లేదంటే ఇలా మట్టి పాత్రలో కూడా పెట్టుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇలా అమ్మవారి ముందు చక్కగా సరిపోయాయండి. నాకైతే ఇవి పెట్టిన తర్వాత బాగా అనిపించింది దేవుడి దగ్గర. మీకు ఎలా ఉందనేది తప్పకుండా చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.